Hi hello everyone, welcome back to valliramvlogs channel. మా పిల్లలతోటి నేను బయటకు వెళ్ళాను. అక్కడైతే మా పిల్లలు జల్లీ కేక్ చూసి అమ్మ ప్లీజ్ జల్లీ కేక్ కొనవా అని అడిగారు. వద్దమ్మా నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తానని చెప్పేసి నేను అన్నాను. అందుకని చెప్పి ఇంటికి వచ్చి ఈ జల్లీ కేక్ని అయితే ట్రై చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక బంగినపల్లి మామిడి పండు తీసుకుని చక్కగా పీసెస్ కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసాను. మన వీడియోస్ అన్నిటినీ కూడా అందరూ చాలా బాగా చూస్తున్నారండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు మన వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇప్పుడైతే ఈ దీన్ని చక్కగా మిక్సీ కొట్టేసి పక్కన పెట్టుకున్నా. దీన్ని జున్నుగడ్డి అంటారు అనమాట. ఈ ప్యాకెట్స్ మనకి సూపర్ మార్కెట్స్లో అది అవైలబుల్గా ఉంటాయి. దీన్ని అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్లో వేసుకోవాలి. కానీ మ్యాంగో జ్యూస్ ఉంది కదా, అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ అనేది తక్కువ వేసుకుని దీన్ని పొయ్యి మీద పెట్టి కరిగించుకున్నాను అనమాట. ఇది కొద్దిగా కరిగిన తర్వాత ఒక అరకప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుని షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ మ్యాంగో జెల్లీని కూడా జ్యూస్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని చక్కగా ఒకసారి తిప్పేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ ఈ జున్నుగడ్డ అనేది అవైలబుల్గా లేకపోతే మనకి సూపర్ మార్కెట్స్లోనే జెల్లీ పౌడర్ లభిస్తుందండి. అదైతే తెచ్చుకుని కూడా మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా నేను ఒక స్ట్రైనర్ తీసుకుని దీని అంతటిని కూడా చక్కగా వడబోసుకున్నా. ఇది ప్రాసెస్ చేయడం వలన ఏంటంటే మ్యాంగో అండ్ జెల్లీ కూడా బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఫైనల్గా ఇది ఈ విధంగా అయిపోయిన తర్వాత మౌల్డ్స్లోకి వేసుకోవాలన్నమాట. మౌల్డ్ అనేది ముందే సెట్ చేసుకుని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది చాలా తొందరగా చేసుకోవాలి. ఒకవేళ కూల్ అయ్యి కొలిది ఇది గట్టి పడిపోతుంది, అందుకని చెప్పి ముందుగానే మౌల్డ్స్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, మొత్తం జల్లి అంతా కూడా వడగొట్టేసుకున్న పిల్లలకు కూడా ఇంట్లో ఈ విధంగా చేసి పెడితే అన్నమాట హెల్దీగాను అండ్ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసుకోకుండా మనం ఇంట్లో చేసుకోవచ్చు అన్నమాట. ఈ బాక్సెస్ అయితే పిల్లలు లంచ్ బాక్సులు తీసుకుని వెళ్ళేవారండి. కాకపోతే ఇవి లూజ్ అయిపోవడంతో తీసుకున్నట్లేదు, అందుకని చెప్పేసి ఇవైతే యూజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ పీసెస్, ఒక కొబ్బరికాయ వేసేసి కొద్దిగా వాటర్ వేసి కొబ్బరి పాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మార్కెట్లో గ్రేడ్ అనేది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నాకైతే ఇంట్లోనే కాయలు అవైలబుల్గా ఉన్నాయి. సో అందుకని చెప్పి కాయలు కొట్టేసి చక్కగా ముక్కలు చేసి మిక్సీ అనేది పట్టేసి పాలు అనేవి రెడీ చేస్తాను. నెక్స్ట్ వేరొక జున్ను ప్యాకెట్, జున్ను గడ్డి ప్యాకెట్ ఉంటుంది కదా, అది కూడా తీసుకుని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు అర లీటర్ పాలకి ఒక జున్ను గడ్డి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది చేస్తున్నప్పుడు ఒక టిప్ అయితే ఫాలో అయిపోవాలి. మనకు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. అంటే ఇప్పుడు అర లీటరు కోకోనట్ మిల్క్ ఒక జున్నుగడ్డి యాడ్ చేసాం కదా, అదే విధంగా మ్యాంగోది కూడా సేమ్ ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టి చక్కగా మరిగిస్తే ఈ జున్నుగడ్డ అంతా కూడా బాగా మిల్క్ లో మిక్స్ అయిపోతుంది. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఫైనల్ గా కొద్దిగా షుగర్ ని యాడ్ చేసుకోవాలి. సేమ్ నేనైతే వన్ కప్ వరకు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి స్ట్రెయిన్ అవుట్ చేసేసుకుంటాను. యాక్చువల్ గా నార్మల్ మిల్క్ లో అయితే మటుకి జెల్లీ తొందరగా కలిసిపోతుందండి, కానీ కోకోనట్ మిల్క్ కుక్ చేసాం కదా మనకి తేటలాగా పైకి వస్తుంది. అందుకని చెప్పి ఒకసారి స్ట్రెయిన్ అవుట్ చేసుకున్నాం అనుకో అది కూడా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూల్ అవ్వకుండా ముందుగా ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఈ మ్యాంగో జెల్లీని మౌల్డ్ నుంచి చక్కగా నైఫ్ తోటి ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత మీకు ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో ముక్కలు కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ mango and coconut milk jelly cake prepare చేయడం కోసం అయితే సేమ్ మౌల్డ్స్ అయితే తీసుకున్నానండి. క్యారేజీ మౌల్డ్స్ రెండు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనది క్వాంటిటీ అనేది పెరిగింది కదా, సో అందుకని చెప్పి ఇక్కడ నేను రెండు తీసుకున్నాను. కొద్దిగా వెనీలా ఎసెన్స్ ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఒకవేళ ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఫైనల్ గా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా పైన జెల్లీ మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని మనము ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ లో అయితే కూల్ చేసుకుంటే ఈ జెల్లీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. నేనేమనుకుంటానంటే బయట కొనేటువంటి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలుపుతారో మనకు తెలియదు, అలాంటివే పిల్లలకి కొనిస్తాం కదా, మరి ఇలాంటివి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడంలో తప్పులేదని నేను అనుకుంటాను. సో అందుకని చెప్పి మా పిల్లల కోసం అయితే ఈ coconut milk and mango jelly cake అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడైతే ఈ mango and coconut milk jelly cake అయితే కట్ చేసి పీసెస్ కింద మాట సర్వ్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. ఇదైతే ఎక్కువ రోజులు నిల్వేమీ ఉండదండి, సో అందుకని చెప్పి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకోవడం బెటర్ అన్నమాట. దీన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుని పిల్లలకైతే ప్లేట్లో పెట్టేశాను. మా పిల్లలకైతే ఇది టేస్ట్ చేశారు, వాళ్ళకైతే చాలా చాలా బాగా నచ్చిందని చెప్పారు. నేను కూడా టేస్ట్ చేశానండి. Coconut flavour and mango flavour కూడా మంచిగా అయితే తెలుస్తున్నాయి అన్నమాట. మా బాబు అయితే చూస్తున్నాడు, కాకపోతే అది స్పూన్ నుంచి జారిపోతుంది అన్నమాట. వాడు పట్టుకోవడానికి ఇంకా ట్రై చేస్తున్నాడు, ఎలాగైతే పట్టుకుందన్నమాట నోట్లో పెట్టుకున్నాడు. మరి ఇక ఆలస్యం ఎందుకండి, మీ రిలేటివ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మటుకి వీడియోని షేర్ చేసేయండి.